రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కి మీకు స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే మీకు ఒక సరికొత్త ప్రొడక్ట్ ని తీసుకురావడం జరిగింది. ఏంటి ఆ ప్రొడక్ట్, అది ఎలా ఉపయోగపడుతుందంటే మొక్కల్లో పోషక లోపాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి రకరకాల మందులు తీసుకొచ్చి కలుపుతా ఉంటారు. కానీ ఇక్కడ ఒకే ప్రొడక్ట్ లో అంటే అన్ని న్యూట్రియంట్స్ ఒక కలిగా కలిపిన మందే ఈ గ్రోస్టర్. అసలు ఏంటి గ్రోస్టర్, ఈ గ్రోస్టర్ లో ఏమేమి ఉంటాయి, ఇది ఎలా ఉపయోగపడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రోస్టర్, ఈ గ్రోస్టర్ అనేది సముద్రపు నాచు and all micro and macro nutrients యొక్క కలయిక. ఈ సముద్రపు నాచు అరవై శాతం ఉంటే మైక్రో అండ్ మ్యాక్రో న్యూట్రియంట్స్ నలభై శాతం ఉంటాయి. అసలు ఇది ఎలా ఉపయోగపడుతుందంటే చాలా వరకు పోషక లోపాల వల్ల ఆకు రంగు మారడం, లేకపోతే డెఫిషియన్సీ లోపాలన్నీ మనకి స్పష్టంగా తెలుస్తున్నాయి. ఏ దీర్ఘకాల పంటలైనా లేకపోతే నార్మల్ పంటలైనా వాటికి ఇది పిచికారీ చేయడం వల్ల ఎటువంటి పోషక లోపాలు లేకుండా చూస్తారు. అలాగే ఇది డ్రిప్ కి ఉపయోగించుకోవడం వల్ల వేరు వ్యవస్థ అనేది బలపడి భూమిలో ఉన్న న్యూట్రియంట్స్ అని మొక్కలకి సరఫరా జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ గ్రోస్టర్ ని మనం ఉపయోగించడం వల్ల మనకి మట్టి గుల్లబారి, మైక్రో అండ్ మైక్రో న్యూట్రియంట్స్ అంటే సూక్ష్మ స్థూల పోషకాలన్నీ మొక్కలకి సరైన మోతాదులో అందుతాయి. నెక్స్ట్ ఎటువంటి పోషక లోపాలు లేకుండా ఉంటాయి. ఈ సముద్రపు నాచు అనేది సముద్రంలో ఉండే ఒక బ్యాక్టీరియా నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయడం వల్ల ఇది మొక్కలకి ఎటువంటి హాని అనేది చేకూర్చదు. అండ్ అందరూ అంటారు రకరకాల మందులు వాడతాము, you next urea వాటిలో కలిపి వేసుకుంటాం కదా, అలా కూడా వేసుకోవచ్చు. అంటే ఈ న్యూట్రియంట్ లిక్విడ్ దేంతో అయినా కలిపి పిచికారీ అయినా చేసుకోవచ్చు, లేకపోతే జల్లుకునే మందుల్లో అయినా సరే ఈ గ్రోస్టర్ అనేది కలిపి జల్లుకోవచ్చు. లేదు మేడం మేము డ్రిప్కి ఇస్తాము, మాకు వేరు వ్యవస్థ కూడా బలపడాలి అన్నప్పుడు ఎకరానికి మూడు లీటర్లు చొప్పున రెండు వందల లీటర్లో కలిపి డ్రిప్కి ఇవ్వండి. అలాగా పదిహేను రోజులకు ఒకసారి కానీ పది రోజులు కానీ ఒకసారి చేస్తే రెండు సార్లు ఇవ్వడంతో మీరు మీరు వేరు వ్యవస్థలో తేడా అనేది గమనిస్తారు మీరే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది పిచికారీ చేసుకున్నప్పుడు ఒక లీటరు వంద లీటర్లు కలిపి పిచికారీ చేసుకున్న తర్వాత అది ఓన్లీ కాయగూర పంటలకి లేకపోతే చిన్న మొక్కలకి, పూల మొక్కలకి వాటికి మాత్రమే. పెద్ద దీర్ఘకాల పంటలు చేస్తున్నప్పుడు మాత్రం తప్పనిసరిగా డ్రెంచింగ్ కానీ లేకపోతే ఏదైనా న్యూట్రియంట్స్ మిక్స్ చేసి కానీ వేసుకోవడం వల్ల దీని రిజల్ట్స్ అనేవి చాలా తొందరగా మీరే చూస్తారు. ఇంకా ఈ గ్రోస్టర్ అనేది మన దగ్గర ఒక లీటరు లేకపోతే ఐదు లీటర్లలో అందుబాటులో ఉంది. ఒక లీటర్ ధర వచ్చేసరికి ఆరు వందలు, ఐదు లీటర్ల ధర వచ్చేసరికి మూడు వేలు. మరింత వ్యవసాయ సంబంధించిన సమాచారానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లు సంప్రదించండి. ధన్యవాదములు.